హాయ్ అండి, నేను మీ భారతి. Welcome. మనం ఏదైనా విషయాలు స్టార్ట్ చేసినప్పుడు దాన్ని కంటిన్యూ చేయటంలో కొన్నిసార్లు విఫలమవుతుంటాం కదా. అంటే నాకు నేనే ఉదాహరణ అండి, నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను. కొన్ని విషయాలు చాలా ఉత్సాహంగా స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేసిన తర్వాత రిజల్ట్ కోసం అంత ఓపిక ఉండదు, మధ్యలో డ్రాప్ అవుట్ అవుతాను, అయిపోయి అక్కడ వదిలేస్తాను. అది వదిలేసిన తర్వాత అంటే మన దగ్గర స్కిల్ లేక కాదు, వదిలేసి తర్వాత మళ్ళీ అందరూ దాన్ని చాలా బాగా చేయడం చూసి, అయ్యో వీళ్ళందరూ ఇంత బాగా చేస్తున్నారు, నేను ఎందుకు వదిలేసాను, వీళ్ళందరికన్నా ముందు నేను కదా స్టార్ట్ చేసింది, నేను ఎందుకు వదిలేశాను అని చెప్పేసి చాలా విషయాల్లో నాలో అది లోపముంది అని నేను గ్రహించాను. అయితే పాలమ్మినా పూలమ్మినా కట్టెలమ్మినా అని మల్లారెడ్డి గారిని చూస్తే మనకేమనిపిస్తుంది? కొంచెం జోక్గా మాట్లాడతాడు, చాలా అవినీతిపరుడు, ఎన్నో చేశాడు అని చెప్పేసి అనుకుంటాం. ఏమో అది ఒక వైపు ఉన్నట్లయితే, కానీ ఆయన చాలా కష్టపడి మాత్రం ఈ స్థాయికి వచ్చాడని మాత్రం చెప్పగలమండి. ఆయనతో నేను ప్రత్యక్షంగా మాట్లాడాను. ఏదో మన పల్లెటూరు నుంచి వచ్చిన పెద్దనాన్న మాట్లాడినట్టు మాట్లాడతారు. ఆయన మాటల్లో చాలా జోకులు అలా అలవోకగా వెళ్తూ ఉంటాయి, మనం నవ్విచ్చేలాగా ఉంటాయి. కానీ ఆయన అకుంఠిత దీక్ష అనేది నాకు చాలా అర్థమైంది. మొన్న ఒక ఇంటర్వ్యూ కూడా చూశాను. అందులో విజయం కోసం చాలా కష్టపడాలి, విజయం ఉట్టిగా ఏమీ వచ్చేయదు అని ఆయన చెప్పారు. తెల్లారి లేస్తే ఆ పని గురించి ఆలోచించాలి, పడుకుంటే ఆ పని గురించి ఆలోచించాలి, 24 గంటలు ఆ పని చేయడానికి తనని తాను సంసిద్ధంగా ఉండాలి, ఆ తర్వాత కంపల్సరీగా విజయం వస్తుంది అని చెప్పారు. బీటెక్ అనే ఫుల్ ఫామ్ కూడా ఆయనకు తెలియదంట. ఆయన ఢిల్లీ చుట్టూ తిరిగి తిరిగి 3 యూనివర్సిటీస్కి శాంక్షన్ చేయించుకుని వచ్చారు. ఎలా సాధ్యం? దాని వెనక ఎంత శ్రమ ఉండి ఉంటుంది కదా. మా ఫ్రెండ్ వాళ్ళకే ఆయన ప్రత్యక్షంగా చిన్నప్పుడు తెలుసంట. నిజమే, అప్పుడు పాలమ్మేవారంట, ఒక సైకిల్ మీద అలా, లేకపోతే చిన్న లూనా లాంటి దాని మీద వచ్చి పాలు పోసేసి వాళ్ళ దగ్గర 500 500 అడ్వాన్స్ తీసుకునేవారంట. అట్లా నలుగురు దగ్గర తీసుకున్న అడ్వాన్స్ తీసుకుని వెళ్ళి 3000కి, 4000కి, 5000కి కూడా ఎంత భూమి వస్తే అంత భూమి కొంటా ఉండేవారంట. అందుకే ఈరోజు ఆయన దగ్గర అంత ల్యాండ్ బ్యాంక్ ఉంది.
అది ఇప్పుడు ఆ పూలమ్మిన తోటలు అవన్నీ ఇప్పుడు యూనివర్సిటీలుగా మారి ఎందరో పిల్లలకి వాళ్ళ జీవితాన్ని చూపిస్తున్నాయి. టెక్నాలజీ డెవలప్మెంట్ గురించి కూడా ఎన్నో దేశాలు తిరిగాను, వాళ్ళందరూ మనకన్నా ఎందుకు ముందుగా ఉన్నారు అని చెప్పేసి గమనించాను. అక్కడ ఎవరు మనుషులు లేరు, టెక్నాలజీ మాత్రం ఉంది. ఇక్కడ మనకి మనుషులు ఉన్నారు. మన పిల్లలకి టెక్నాలజీ నేర్పించినట్లయితే వాళ్ళు చాలా ముందుకెళ్తారు కదా అని నేను ఈ విద్యా విధానంలో కూడా చాలా మార్పులు తీసుకురావడానికి ఆలోచిస్తున్నాను అని చెప్పారు. ఆయనకేమీ రాదు, ABCDలు కూడా సరిగ్గా రావు, కానీ విషయాన్ని అవలోకనం చేసుకునే విధానం ఉంది. ఎప్పుడు న్యూ థింకింగ్, కొత్తగా ఆలోచించే నవయువకుడు ఉన్నాడు. అలాగే మనం ఎవరిని తక్కువగా ఆలోచించడానికి, తక్కువగా బయట కనిపించే విషయాన్ని బట్టి వాళ్ళలో ఏ స్కిల్ లేదనుకోవడానికి లేదండి. పెద్ద గంభీరంగా ఉండి అలా ఉన్నంత మాత్రాన వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. ఇలా ఉండి పైకొచ్చిన వాళ్ళే నిజమైన హీరోలు అని అనిపిస్తుంది. అంటే రాజకీయంగా అది వేరే విషయం, రాజకీయాల్లోకి వెళ్ళారు, మంత్రి పదవి తీసుకున్నారు, కానీ స్ఫూర్తిదాయకమైన వ్యక్తి అని చెప్పి మాత్రం నాకు అనిపించిందండి. మీరందరూ కూడా ఒకసారి ఆయన జీవితాన్ని గురించి తెలుసుకోండి. ఎన్నో చేస్తూ వచ్చాడంట ఆయన. ఒక చిన్న స్కూల్ ఒక టీచరు మెయింటైన్ చేస్తుండేదంటే ఈయనది ఏదో అద్దెకు తీసుకొని ఆమె నడిపించలేకపోతే మీరు కూడా పార్ట్నర్గా ఉండండి అని అడిగిందట ఒక క్రిస్టియన్ టీచర్. ఆ చిన్న స్కూల్ నుంచి మొదలుపెట్టిన ఆయన విజయ పరంపర, ఇన్ని కాలేజెస్, ఇన్ని యూనివర్సిటీసు, ఇంతమంది వేల విద్యార్థులు, 50,000 మంది విద్యార్థులు ఆయన సంస్థల్లో చదువుకుంటున్నారు. ఎన్నో వేల మందికి ఆయన ఉపాధి కల్పించారు. వాళ్ళందరికీ మరి ఆ విద్యా సంస్థల మీద వాళ్ళందరూ బతుకున్నట్టే కదా. 10-15 వేల మంది ఉద్యోగులు ఉండుంటారు. వీళ్ళందరికీ చదువులు చెప్పడానికి కానీ, విద్యాలయాలు నడిపించడానికి కానీ, వాళ్ళ జీవితాలన్నింటినీ ఈయన పోషిస్తున్నట్టే కదా. చాలా మామూలు విషయం అయితే కాదు. ఒక చిన్న స్కూల్ని నడపాలంటేనే నడపలేరు అన్నమాట. ఎన్నో ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని స్కూళ్ళు మూతపడిపోవటం చూడలేదు. ఎంతో డబ్బు పెట్టాల్సి వస్తుంది, ముందుగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇవన్నీ చూస్తేనే కదా స్టూడెంట్స్ వచ్చేది. వీటన్నిటికీ చాలా కష్టపడితేనే కదా 24 గంటలు అహోరాత్రాలు ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఎట్లా చేయాలి, ఎట్లా చేయాలి అని చెప్పేసి సలహాదారులు ఎవరైనా ఉండున్నా ఆయన కొడుకులు కోడళ్ళు, కానీ మూలస్తంభం ఈయనే కదా, ఈయన స్టార్ట్ చేసిందే కదా, ఈయన శ్రమ పడుతున్నదే కదా పాలిటిక్స్లోకి వెళ్ళినా కూడా ఎక్కడైనా కానీ. దీన్ని బట్టి మనకు కూడా ఏమర్థమైందంటే చేసే పనిని ఎప్పుడు వదిలిపెట్టొద్దు, దాని గురించి ఆలోచించాలి, దాని గురించి శ్రమ పడాలి. పగలు రాత్రి దాని మీద వర్కౌట్ చేసినట్లయితే తప్పకుండా సక్సెస్ అవుతాం కదా.
అదే మనం చాలామందిని చూస్తుంటాం, ఈ ఐఏఎస్ అది చదివే వాళ్ళు కూడా 32 ఇయర్స్కి లాస్ట్ అంటే వాళ్ళు 22 ఇయర్స్ నుంచి 32 ఇయర్స్ వరకు 4-5 టైమ్స్ ఎంత శ్రమపడి రాస్తూ ఉంటారంటే, వాళ్ళు కనుక మధ్యలో డ్రాప్అవుట్ అయినట్లయితే వాళ్ళు ఉన్న కాడే ఉండి వాళ్ళ ప్రయత్నం వృధా అయిపోతుంది. అలా మూడో అంటే ఫస్ట్ సారి వచ్చిన వాళ్ళు మేధావులు, వాళ్ళు కూడా తీసి పారేదగ్గ వ్యక్తులు కాదు. కానీ నా దృష్టిలో ఏంటి అని అంటే, అలా మరీ చదివి చదివి ఒకసారి ఫెయిల్ అయినా డిప్రెషన్కి లోనైకుండా మళ్ళీ మళ్ళీ రాసి మళ్ళీ మళ్ళీ కష్టపడి అలా దీక్షతో పట్టువదలని విక్రమార్కుల్లాగా ఉండి సాధిస్తారు చూడండి, వాళ్ళు నిజంగా గొప్పవాళ్ళు, నిజంగా నిజంగా గొప్పవాళ్ళు. విజయం అనేది అనాయాసంగా వస్తే అదేమీ అంత గొప్ప కాదు. నిజంగా విజయాన్ని ఈ రకంగా సాధిస్తే గొప్పవాళ్ళే. కష్టపడి చెమటోడ్చి ఏ రకమైన, అది చదువైనా సరే, మామూలుగా పని అయినా సరే, వృత్తి అయినా సరే, పాలిటిక్స్ అయినా సరే, ఇంకో రకంగానైనా సరే, ప్రపంచం ఇంత ముందుకెళ్తూ ఉందంటే ఇలాంటి వాళ్ళ మూలంగానే, వీళ్ళ సక్సెస్ మూలంగానే, వీళ్ళ ఇన్వెన్షన్ మూలంగానే. మనం కూడా వాళ్ళ నుంచి చాలా నేర్చుకోవాలి. ముఖ్యంగా నేను నేర్చుకోవాలి, మధ్యలో ఏది వదిలేయకూడదని చెప్పేసి నేను కూడా నేర్చుకోవాలి. మీరందరూ కూడా దీని మీద మీ అభిప్రాయం ఏంటో చెప్పండి తప్పకుండా. అంటే విషయం అనేది ఏంటంటే, ఒక మామూలుగా ఉన్న వ్యక్తి ఒక కింది స్థాయి నుంచి పైకి వచ్చిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు. వాళ్ళ ఎన్నో స్ఫూర్తిదాయకమైన స్టోరీస్ ఉన్నాయి. కానీ ఇంత స్థాయికి రాగలగడం అంటే దాని వెనక చాలా శ్రమ ఉంటుంది, చాలా ప్లానింగ్ ఉంటుంది. అంతగా చదువుకోని వ్యక్తి, ఏ విషయము అంతగా తెలియని వ్యక్తి ఇంత ఇంత పెద్ద ప్లానింగ్ చేసి ఈ స్థాయికి వచ్చి వాళ్ళ రోజున ఆయన భూ ఆక్రమణలు చేశారు, అది ఇదేను ఉండొచ్చు, నిజమే, అవినీతి కూడా ఉండొచ్చు, లేదని నేను అనట్లేదు. కానీ అవినీతి అనేది మరీ దోపిడీగానైతే ఏమి ఉండి ఉండదు అనుకుంటున్నాను. వాళ్ళ దగ్గర ఏదో పదో పరకో ఇచ్చే తీసుకొని ఉంటారనుకుంటా. మరి భూ ఆక్రమణలాగా వాళ్ళని మన సినిమాల్లో చూపించినట్టు వాళ్ళని చంపేసి లాక్కోవడం అలా ఏమీ జరిగి ఉండదు. కాకపోతే వాళ్ళని అమాయకులను చేసి వాళ్ళకి ఎంతో ఎంతో డబ్బు ముట్ట చెప్పి ఈయన ల్యాండ్ని అంతా అక్వైర్ చేసి ఉంటారు. ఇలాంటివన్నీ కొన్ని జరిగి ఉండొచ్చు, ప్రభుత్వ భూములు అవి ఇవి.
కానీ వీటన్నిటి మూలంగా ఆయన సాధించిన సక్సెస్ ఏమి మామూలు విషయం అయితే కాదు, మామూలు చిన్న విషయం అయితే కాదు. ఈ 1000 ఎకరాల భూముల్లో ఎంతో కొంత అలాంటివి ఉన్నా కూడా ఆయన మొదటి నుంచి చేస్తూ వచ్చిన ప్రయత్నం మాత్రం చాలా గొప్పది ఈ స్థాయికి రావడానికి. ఏమంటారు? పాలమ్మినా, పూలమ్మినా, కట్టెలమ్మినా, స్కూళ్ళు పెట్టినా, పిల్లల్ని వాళ్ళు చదివిస్తున్నా, నా పిల్లలు ఎక్కడెక్కడనో చదువుకుంటున్నారు, ఎక్కడెక్కడనో వెళ్తున్నారు, ప్రపంచంలో ఎక్కడెక్కడనో పనిచేస్తున్నారు, వాళ్ళందరికీ ప్రపంచాన్ని నేను ఇంతమంది స్టూడెంట్స్ని అందిస్తున్నా, అది నేను గర్వంగా చెప్పుకుంటా అని గొప్పగా చెప్పుకుంటున్నాడు ఆయన. కానీ అందులో ఏం అతిశయోక్తి లేదండి, హేళన చేయాల్సిన విషయం ఏమీ లేదు. మనం కూడా కొంచెం గ్రహించాలి, ఇందులో కూడా శ్రమ ఉంది. ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తి మాట్లాడే ఈ మామూలు విషయాలు ఏమీ కాదు. ఎంత జోక్గా మాట్లాడినా తీసిపారేసే వ్యక్తి కాదు. నేను దీన్ని రాజకీయాల గురించి మాట్లాడట్లేదు, ఒక వ్యక్తి గురించి మాత్రమే, ఒక వ్యక్తి సాధించిన విజయం గురించి మాత్రమే మాట్లాడుతున్నాను. మీకు ఈ విషయం మీద మీకేమనిపిస్తుంది? మీకు నేను మాట్లాడింది తప్పుగా అనిపిస్తుందా? మీకు కూడా కరెక్ట్గా అనిపిస్తుందా? ప్లీజ్ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నాకు కూడా తెలుస్తుంది ఏంటి నేను ఆలోచించిన విధానం కరెక్టేనా కాదా, మీరేం చెప్తారు. నాది తప్పైతే మీరు సరి చేయడానికి చూడండి, ఇంకా మంచి విషయాలు మాట్లాడుకోవచ్చు కదా ముందు ముందు. ఈ విషయం మీద మీకు ఏమనిపించింది మాత్రం కామెంట్ చేయడం మాత్రం తప్పకుండా మర్చిపోవద్దు. లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. నచ్చలేదనుకోండి డిస్లైక్ కొట్టండి. Okay, thank you.